వీడు సూర్యుడల్లె పైకి లేచినాడు, గుండె నిండా ధైర్యమున్న వీరుడు. భగత్ సింగ్ భావమున్నవాడు, కెరటమల్లె దూసుకెళ్ళుతాడు, శిఖరమల్లె ఎదిగే నాయకుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు. ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు. జనసేనుడు మా వీరుడు, జనసేనుడు మా దేవుడు. నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. మా అందరి చెగువీరావు, మా అందరి ఆజాదుడవు, మము మార్చే అంబేద్కరుడవు. కష్టాల ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు, ఏ స్వార్థం తెలియని వాడవు. జనసేనాని, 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 నీ అడుగుల తోడై యుద్ధం చేస్తావు.
ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం. ఓ, ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ
ఈరోజు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు జన్మదిన సందర్భంగా మా ద్వారపూడి జనసేన నాయకులందరూ చిన్న ఆశ్రమంలోకి వచ్చి భోజన కార్యక్రమం ఏర్పాటు చేశాం. అలాగే ఈ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడన్నా సరే ఈ కార్యక్రమాలన్నీ కూడా మా కుర్రాళ్ళందరూ వెనకాల నుండి నడిపిస్తూ, అలాగే మా డిప్యూటీ సీఎం గారు ఎప్పుడన్నా సీఎం అవ్వాలని కోరుతూ మీ ద్వారపూడి జనసేన నాయకుల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
డిప్యూటీ సీఎం మరియు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మండపేటలో ఏదో మా ఉడతా భక్తితో చిన్న సాయం చేయాలని వృద్ధులకు భోజనం ఏర్పాటు చేసామండి. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని పవన్ కళ్యాణ్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై జై జనసేన.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగో జన్మదిన శుభాకాంక్షలు పురస్కరించుకుని ఇవాళ ద్వారపూడి జనసేన పార్టీ యువత అందరూ ఆలోచించుకుని ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టాలని ఆశిస్తూ ఈ యొక్క ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్ సంస్థలో ఇవాళ ఈ కార్యక్రమానికి మేము వచ్చుటకు అందరూ సిద్ధపడ్డాం. దీనికి సహకరించిన యువత అందరికీ నాకు కృతజ్ఞతలు. మీరందరూ పవన్ కళ్యాణ్ గారి విషయంలో అందరూ మీ ప్రార్థనలో పెట్టి ఆయన ఇంకా మన రాష్ట్రానికి ఇంకొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఇంకొన్ని సంవత్సరాలు మీ ఆయన ఆయుష్ పోసుకుని ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి తోడ్పడతారని ఆశిస్తున్నాం. దీన్ని మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాం. జై హింద్, జై జనసేన.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ప్రభుని కృపను బట్టి ఈరోజు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి అన్నదాన కార్యక్రమం పెట్టాలని మా ద్వారపూడి జనసేన యూత్ వారు అందరూ కూడా సిద్ధపడుతూ వచ్చారు. మరి ఇటువంటి పుట్టినరోజులు మరి ఎన్నో మా పవన్ అన్న జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇది ఒక్క సేవే కాదు, పవన్ కళ్యాణ్ గారు చాలా సేవలు చేస్తున్నారు కాబట్టి మీరు అందరూ పవన్ కళ్యాణ్ గారి కోసం కూడా మీ అనుదిన ప్రార్థనలో పెట్టాలని, ఇటువంటి కార్యక్రమాలు మరి ఎన్నో జరపాలని మా ద్వారపూడి జనసేన పార్టీ తరపు నుండి మా జనసేన యూత్ వారు అందరూ వచ్చి ఈ విధంగా మీకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీరు అందరూ ప్రతిరోజు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. అలాగనే మా ద్వారపూడి యూత్ వారు అందరిని కూడా మీరు అందరినీ జ్ఞాపకం చేసుకోమని మేము అందరూ కోరుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన. కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జై జనసేన.
Happy birthday to you.